Hi friends, good morning. అందరూ ఎలా ఉన్నారు? I hope అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. Welcome back to my channel. And ఈరోజు మార్నింగ్ అయితే నేను పానకం చేస్తున్నాను. సో పానకం ఎలా ప్రిపేర్ చేస్తానో చాలా వీడియోస్లో చెప్పాను కాబట్టి అండ్ ఇప్పుడైతే క్లియర్గా చూపించడం లేదు. సో నార్మల్గా ఇంకా పానకం పండ్లనైతే చేసేసి అండ్ అందులో షుగరు అండ్ సాల్ట్ సరిపడా వేసుకొని మంచిగా కలిపేసుకొని ఇలాచీ వేసుకొని మంచిగా కలుపుకొని ఒక మూత పెట్టేసి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకో, అది మనకి తినేటప్పుడు అయితే కూల్గా తిన్నామనుకో వేడి వేడి చపాతీతో కూల్ పానకం తింటే చాలా టేస్ట్ వస్తుంది అన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఒక పక్క రైస్ పెట్టేశాను, ఇంకో పక్క పప్పు వేసేసి ఇంకా పానకం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా పానకం వరకు అంటే కంప్లీట్ అయిపోయింది అండ్ అన్నం పప్పు అయిపోయింది. ఇంకా మార్నింగ్ అయితే నేను పూజ అంతా కూడా కంప్లీట్ చేసుకొని కుకింగ్ దగ్గరికి వస్తానన్నమాట. ఈరోజు అయితే నేను పానకం ప్రిపేర్ చేస్తున్నాను, అలాగే పప్పు చారు చేస్తున్నాను అన్నమాట. సో పానకం అయిపోయింది. ఇంకా చారు కోసం అయితే చింతపండు నానబెట్టేస్తున్నాను. చింతపండు మనకి ఎంత సరిపోతుందో అంత నానబెట్టేసుకొని ఒక 5-10 మినిట్స్ తర్వాత మనం చారు అయితే చేసుకుంటాను అన్నమాట. అండ్ ఇప్పుడైతే పప్పు చేస్తున్నాను. సో మనకి పప్పు చారులోకి టేస్టీగా పప్పు కావాలంటే సో ఉప్పు కారం పసుపు వేసేసుకొని అందులో జీలకర్ర ఎల్లిగడ్డ నూరుకొని వేసుకోవాలి. అప్పుడు మనకి పప్పు అనేది చాలా టేస్ట్ వస్తుంది అన్నమాట. నేనైతే ఈ విధంగానే చేస్తాను. నేను ఆల్రెడీ ఇందులో ఉప్పు కారం పసుపు వేసుకొని జీలకర్ర ఎర్రగడ్డ అలాగే కలియమాకు కొత్తిమీర దంచి వేసేసుకొని ఉడికించుకుంటున్నాను. ఇంకో పక్క అయితే చారు తాలిపిస్తాను అన్నమాట. చారు ఎలా చేస్తానంటే మంచిగా చింతపండు పిసికేసి దాంట్లో ఉల్లిగడ్డలు అయితే బాగా వేసుకోవాలి, చారులో టేస్ట్ బాగుంటుంది అన్నమాట. అండ్ అందులో షుగర్ వేసుకొని కాస్తంత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి అండ్ పసుపు కూడా వేసుకోవాలి. ఇప్పుడైతే చారు తాలింపు పెట్టేశాను. అందులో ఆవాలు పసుపు కరివేపాకు వేసుకొని చారు అయితే తాలింపు పెట్టేసుకుంటున్నాను అన్నమాట. సో ఈ విధంగా చేసుకుంటే మనకి పప్పు చారు అనేది చాలా టేస్ట్ వస్తుంది. అట్లా ఇంకా మనకి చారులో కూడా మనం జీలకర్ర అలాగే వెల్లుల్లి కొత్తిమీర కరివేపాకు ఉల్లిగడ్డ ఇవన్నీ దంచుకొని కూడా చారు అయితే చారులో కూడా వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది అన్నమాట. పప్పు చారు అన్నం అయితే అయిపోయింది. చపాతీ పిండి తడిపేసాను, అప్పుడే చాలాసేపు అయ్యింది. ఇంకా చపాతీ పిండి తడిపేసిన తర్వాత చపాతీలు అయితే చేసేసాను అన్నమాట. ఇంకా చపాతీలు ఎలా చేశాను అనేది క్లియర్గా చూపించలేదు, డైరెక్ట్ అయితే చెప్పేస్తున్నాను. అండ్ ఇంకా తినేసాము. తినేసి ఇంకా వర్క్స్ అంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత అండ్ ఇంకా ఆఫ్టర్నూన్ టైంలో ఏదో ఒకటి తినాలనిపిస్తుంది కదా పిల్లలకి. సో ఇంకా మా బాబుకి ఏదో ఒకటి తినాలనిపిస్తుంది అని చెప్పేసి ఇంకా పేలాల లడ్డు చేసిద్దామని చెప్పి, ఇంకా బయట కూడా దొరుకుతాయి కానీ అంత హెల్దీ కాదు కదా అని చెప్పేసి ఇంకా ఇంట్లోనే ప్రిపేర్ చేద్దామని పేలాల లడ్డు అయితే నేను ఇంకా ఇంట్లోనే పేలాలు ఉన్నాయి, అలాగే బెల్లం కూడా ఉంది. మనకి ఈ పేలాల లడ్డుకి ఓన్లీ 2 ఇంగ్రీడియంట్సే కాబట్టి పెద్ద వర్క్ ఏమి ఉండదు కాబట్టి ఇంకా చేసిస్తానని చెప్పేసి ఇంకా వాడికి చెప్పాను. అండ్ ఇప్పుడైతే ఒక గిన్నెడు పేలాలు తీసుకుంటే మనం ఎన్ని పేలాలు తీసుకుంటే అంత మనము బెల్లం తీసుకోవాలన్నమాట. బెల్లం తీసేసుకొని మంచిగా ఫస్ట్ పేలాలని వేయించుకోవాలి, ఎందుకంటే అవి మెత్త మెత్తగా ఉంటాయి అనుకో మనకి లడ్డు అనేది టేస్ట్ రాదు. అందుకే కొంచెం వేయించుకున్నాం అనుకో టేస్ట్ బాగుంటుంది. పేలాలను వేయించేసుకొని పక్కన పెట్టేసుకొని బెల్లం అయితే మనం ఉడికించుకోవాలన్నమాట. చాలాసేపు ఉడికించుకొని అందులో కాస్తంత ఆ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. పిల్లలకి కాబట్టి వాళ్ళు డైరెక్ట్ నెయ్యి తినలేరు కాబట్టి ఇట్లాంటి వాటిలో మనం వేసినాం అనుకో వాళ్ళకి హెల్త్ కూడా మంచిగా ఉంటుంది అన్నమాట. బెల్లం మంచిగా పాకం వచ్చిందో లేదో టెస్ట్ చేసుకున్న తర్వాత సో వేడివేడిగా పాకం ఉన్నప్పుడే మనం పేలాలు వేసేసి మంచిగా పేలాలకు పట్టే వరకు కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత మంచిగా చల్లనీళ్ళలో చేతులు ముంచుకుంటూ వేడి వేడిగా ఉన్నప్పుడే లడ్డూలు కట్టుకోవాలి. ఆ తర్వాత కడదామన్నా కూడా రావన్నమాట. సో ఇప్పుడైతే నేను లడ్డూలన్నీ కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను. వేడి వేడిగా ఉంది అయినా సరే నేను కొంచెం చల్లనీళ్ళలో చేతులు ముంచుకుంటూ ఇంకా మనం లడ్డూలు అనేవి ప్రిపేర్ చేసుకోవాలి. ఆ తర్వాత బెల్లం అంతా ఎండిపోయి మనకి లడ్డూలు కట్టడానికి రాదు, ఇరిగిపోతూ ఉంటుంది అన్నమాట. అందుకోసమే ఇంకా నేను ఆ వేడివేడిగా ఉన్నప్పుడే చల్లనీళ్ళలో ముంచుకుంటూ చేసేసాను అన్నమాట. సో ఈ విధంగా మనం ఇంట్లోనే పిల్లలకి ఇష్టమైనవన్నీ స్నాక్స్ కూడా చేసి పెట్టొచ్చు. సో మీరు కూడా ట్రై చేయండి చేయడానికి. సింపుల్ వేలో మనకి ఏదైతే తొందరగా అయిపోతుందో వాళ్ళకి ఏదైతే హెల్తీగా ఉంటుందో అనేది చూసుకొని మీరు కూడా చేయడానికి ట్రై చేయండి. ఒక మోటివేషన్గా చెప్తున్నాను అంతే, ఏదో నేను చేశానని మీరు చెయ్యండి అని కాదు. మీకు వీలుంటే ఇలా సింపుల్ వేలో ఉన్నదైతే చేసి పెట్టండి అని చెప్తున్నాను అన్నమాట. సో ఇంకా ఈవినింగ్ అయిపోయిందన్నమాట. మేమైతే తినేసాము, మేము కూడా తిన్నాము. అండ్ ఈరోజైతే మా అమ్మమ్మ వచ్చిందన్నమాట. అండ్ మా అమ్మమ్మ వాళ్ళ అంటే తన చేతి జొన్న రొట్టెలు బాగుంటాయి అన్నమాట. నేను చాలాసార్లు తిన్నాను. అండ్ ఈ వీడియోలో అయితే మీకు కూడా చూపిద్దామని చెప్పేసి అయితే వీడియో అయితే క్యాచ్ చేశాను అన్నమాట. సో చాలా మనకి ఎంత మంచిగా చేయొచ్చినా కానీ ముందు జనరేషన్ వాళ్ళు చేసినవి చాలా టేస్ట్గా ఉంటాయి కదా. సో అందుకే ఈరోజు అమ్మమ్మని చెయ్యమన్నాను, తను చాలా బాగా చేస్తుంది అన్నమాట జొన్న రొట్టెలు. సో అందుకే ఈరోజు అయితే అమ్మమ్మ చేతి జొన్న రొట్టెతో నాన్ వెజ్ తింటే బాగుంటుంది అన్నమాట, అందుకే చేస్తున్నాను. నేనైతే జొన్న రొట్టెకి కాంబినేషన్గా అయితే చికెన్ కర్రీ ప్రిపేర్ చేశాను. సో ఇంకా మనకి జొన్న రొట్టెలు పర్ఫెక్ట్గా రావాలంటే తనకి కొన్ని టిప్స్ అయితే చెప్పింది అన్నమాట అమ్మమ్మ. నేను మీతో కూడా షేర్ చేస్తాను, వినండి. సో మనకి జొన్న రొట్టె బాగా టేస్ట్గా రావాలంటే బాగా మనం ఉప్పే పిండిని బాగా వాటర్ వేసుకొని ఉప్పాలి ఒకటి.
అండ్ అలాగే మనం జొన్న రొట్టె చేసేటప్పుడు పిండిని బాగా పిసుక్కోవాలంట. అలా పిసికితే మన బలమంతా వేసి పిసికినట్టయితే మనకి జొన్న రొట్టె అనేది చాలా టేస్ట్ వస్తుంది అన్నమాట. సో అట్లా వస్తుందంట. సో అమ్మమ్మ అయితే చెప్పింది, నేను కూడా ట్రై చేస్తా, బాగా పిసుక్కోవడానికి ట్రై చేస్తానన్నమాట. సో అలా పిండిని మనం బాగా కలుపుకొని చేసుకుంటే బాగుంటుంది అన్నమాట. సో ఫైనల్గా అయితే జొన్న రొట్టె అయిపోయింది, తిన్నాము మంచిగా నాన్ వెజ్ కర్రీతో మంచిగా ఎంజాయ్ చేస్తూ నేనైతే 2 రొట్టెలు తిన్నాను అన్నమాట. వాళ్ళు కొంచెం లావు చేసినా కానీ టేస్ట్ బాగుంటాయి, అలాగే కరకరలాగా కాలుతుంది అన్నమాట రొట్టె. మనం ఎంత సన్నగా చేసినా కానీ అంత పర్ఫెక్ట్ రాదన్నమాట నాకు కూడా. అండ్ కంప్లీట్ అయిపోయింది, ఇంకా తిన్నామన్నమాట. ఇంకా తిన్న తర్వాత పనులైతే స్టార్ట్ చేసేసాను. కిచెన్ మొత్తం కూడా క్లీన్ చేసేస్తున్నాను. సో నెక్స్ట్ డే మండే కాబట్టి సో ఇంకా ఈరోజు అయితే నేను అన్నీ కూడా క్లీన్ చేసేస్తున్నాను అన్నమాట. సో ఇంకా గ్యాస్ స్టవ్ మొత్తం క్లీన్ చేశాను. మనం నైట్ క్లీన్ చేసుకుంటేనే మనకి నెక్స్ట్ డే వర్క్ అనేది తక్కువ ఉంటుంది. మనం నైట్ వర్క్ని మార్నింగ్ చేస్తే మనకి బాగా లేట్ అయిపోతుంది అన్నమాట. సో నేనైతే గ్యాస్ స్టవ్ మొత్తం కూడా క్లీన్ చేసి ఇల్లు మొత్తం ఊడ్చేసి ఫ్లోర్స్ మొత్తం కూడా క్లీన్ చేసేస్తాను అన్నమాట.
సో ఇంకా మనకి ఎప్పుడైనా ఫ్లోర్స్ ముక్కి ముక్కిగా స్మెల్ అట్లా వచ్చినప్పుడు మనం ఫ్లోర్ క్లీనర్తో పాటు అందులో కొంచెం అంత షాంపూ కూడా లైట్గా ఒక చుక్క షాంపూ వేసుకొని మనం ఫ్లోర్ని క్లీన్ చేసుకున్నట్టయితే మనకి స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. మనం ఎంత ఫ్లోర్ క్లీనర్ వాడినా కూడా అప్పుడప్పుడు స్మెల్ వస్తుంది కదా. సో అట్లా రాకుండా ఉండాలంటే మంచిగా మనం యూజ్ చేసే షాంపూ చుక్కలు ఒక 2 వేసుకొని మనం ఫ్లోర్ క్లీన్ చేసేసుకున్నట్టయితే మనకి స్మెల్ అనేది రాదన్నమాట. ఇట్లా ట్రై చేయండి ఎప్పుడైనా. అండ్ ఇప్పుడైతే నేను కిచెన్ అండ్ బెడ్రూమ్ అయితే రెండు కూడా ఊడ్చేసాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఊడ్చేసిన తర్వాత ఫ్లోర్ అంతా కూడా క్లీన్ చేసుకుంటున్నాను అన్నమాట. సో మ్యాక్సిమం నేను నైటే క్లీన్ చేసుకోవడానికి ట్రై చేస్తాను, ఎందుకంటే పిల్లలు చిన్నగా ఉన్నారు కాబట్టి మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేవలేరు కాబట్టి నేను ఇంక ఎర్లీ మార్నింగ్ పూజ చేసుకోవాలంటే నేను నైటే క్లీన్ చేసుకోవాలన్నమాట. సో అందుకే ఇంకా నైట్ అంతా కూడా క్లీన్ చేసేసుకొని ఇంకా పడుకోవడం అన్నమాట. I hope ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you friends, bye.